రొయ్యి పొట్టుతో కారపొడి చేస్తానండి. అవి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఎక్కువ పట్టదండి ఆయిల్, లైట్గా రెండు స్పూన్లు అంతే. హాయ్, హలో, నమస్తే, బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నాన్ వెజ్ ప్రియులకి ఒక కొత్త ఇదని చెప్పచ్చు. ఏంటంటే రొయ్యి పొట్టు కారం, రొయ్యి పొట్టుతో కారపొడి చేస్తానండి. అవి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇదిగోండి రొయ్యి పొట్టు. రొయ్యి పొట్టు శుభ్రంగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో వేసుకొని ఒక ఆరేడు సార్లు కడుక్కున్నాక లోపల అడుగున ఇసుకేమి రాకపోతే అప్పుడు మంచినీళ్ళతో కడిగి పిండేసి ఎండబెట్టానండి. ఇవి కొంచెం ఇదిగోండి ఇలా పొడి పొడిగా అయిపోయినాయి చూసారా. ఇవి అది వంద గ్రాములు రొయ్యి పొట్టు అండి ఇది. దానికి ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను ఎండుమిర్చి వంద గ్రాములకి, కారానికి తగ్గట్టు తీసుకోవచ్చండి. సాల్ట్ సరిపడినంత, చింతపండు కొంచెం, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ పెట్టానండి. ఫస్ట్ అన్నీ వేపుకుందాం. ఆయిల్ వేస్తున్నాను కొంచెం, ఎక్కువ పట్టదండి ఆయిల్, లైట్గా రెండు స్పూన్లు అంతే. ఇప్పుడు అందులో ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి మీకు ఎంత కారం తినగలరో చూసి అన్నీ వేసుకోండి. అవి కొంచెం వేగినాయండి. మినపప్పు, శనగపప్పు, అలాగే ఎంత కావాలంటే అంత కరివేపాకు. ఐదు ఆరు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. ఇందులోనే చింతపండు కొంచెం చప్పగా లేకుండా. సిమ్లో పెట్టి వేపుదామండి బాగా ఎర్రగా. ఇందులో ధనియాలు ఒక స్పూ రెండు స్పూన్లు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, వెల్లుల్లి, పొయ్యి ఆపేస్తున్నాను, ఆ వేడికే వేగిపోతాయి.
ఇప్పుడు చల్లారనిచ్చి మిక్సీలో వేసేసుకుందాం. ఈ చల్లారిపోయినాయి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు రొయ్యలు రొయ్య పొట్టు కూడా వేపుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగా వేపుకుందామండి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, అది బాగా ఆరిపోయి పొడి పొడిలా ఆడుతుంది. ఇది ఇది వేసేసుకుందాం బాండీలో. బాగా ఎర్రగా వేగాలండి. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ సరిపడనంత చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, చూసుకొని మళ్ళీ వేస్తా. ఇదిగోండి, ఇలా ఎర్రగా ఎర్రగా వేగాలన్నమాట. ఇందులో ఉన్న మాయిశ్చరైజర్ అంతా పోయి ఇట్లా ఎర్రగా అవుతాయి. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుందాం మనం. వేడికి ఇంకా కొంచెం వేగుతాయి. బాగా ఎండబెట్టాను కాబట్టి అస్సలు తడి అనేది లేదు వీటిల్లో. ఇప్పుడు ఇదిగోండి, ఇదంతా కలిపి మిక్సీ వేసేసాను పౌడర్ లాగా. ఆ ఎండు రొయ్యలు ఇందులో వేసి మిక్సీ వేసుకుందాం. చూసారు కదండి రొయ్యి పొట్టు కారపొడి. అబ్బా వాసన అయితే అసలు ఉందండి, భలే ఉందండి. చూసారు కదా నేను ఎలా చేశానో, ఏమేమి వేసానో. ఎండి పొట్టు ఎండు అది రొయ్యి పొట్టు క్లీన్ చేసుకోవటంలోనే ఉంటుంది, గుమాయించి కొడుతుందండి వాసన అయితే. టేస్ట్ అయితే చేస్తాను, నాకు అసలు ఆత్రం ఆగట్లేదు. కొంచెం వేసుకొని టేస్ట్ చేసి చెప్తానండి. లోపల కరెంట్ లేదండి, అందుకే బయటకు వచ్చాం. వాసన అబ్బా. బాగుందండి, నిజంగా చాలా బాగుంది. చేసుకొని తిని చెప్పండి నాకు ఎలా ఉందనేది. బాగుంది కారపొడి అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.